మన ప్రభువును విమోచకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని అపారమైన మహాకృపను బట్టి దేవుని వాక్యమును ధ్యానించుకొనటానికి, ఆయన వాక్యానుసారముగా జీవించటానికి దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన సమయమును బట్టి మనం ప్రభును ఎంతగానో స్తుతించవలసిన వారమై ఉన్నాం. ఈ ప్రత్యేకమైన సమయమున దేవుని వాక్యమును ధ్యానించే పూర్వం చిన్న ప్రార్థన చేసుకొని దేవుని వాక్యంలోనికి మనం ముందుకు కొనసాగుతాం. ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, నమ్మకమైన మా ప్రభువ, నీ దయగల పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదు కానీ మీ నోట నుండి బయలుదేరు ప్రతి మాట వలన బ్రతుకునని నీ వాక్యం తెలియచేస్తున్నది కనుక నీ వాక్యం చేత మమ్మల్ని అందరినీ దర్శించమని మేము ప్రార్థిస్తూ ఉన్నాం. మరియ నీ పాదములు ఎదుట కూర్చుండినప్పుడు మరియతో మీరు మాట్లాడి ఉన్న రీతిగా ఈ సమయమున నీ వాక్యము కొరకు ఎంతమంది అయితే నీ వారి హృదయాలను సిద్ధపరుచుకుంటున్నారో ప్రతి నీ బిడను నీ వాక్యము చేత దర్శించి మీరు మహిమ పొందుమని యేసయ్య నామమున ప్రార్థించి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, నాతో పాటు మీ బైబిల్ గ్రంథాలు ఉన్నట్లయితే యోబు గ్రంథము మొదటి అధ్యాయమును ఈ దినమున మనం ధ్యానించబోతున్నాం. ఈ దినమున మన ధ్యానాంశము యోబు యొక్క ఇల్లు. దేవుని బిడ్డలారా, దేవుడు మానవునికి అనుగ్రహించిన శ్రేష్టమైన బహుమానాల్లో ఒక బహుమానము రక్షణ. రక్షణ యెహోవా వలన కలుగును అని వాక్యము తెలియచేస్తున్నది. తద్వారా దేవుడు మానవునికి అనుగ్రహించినటువంటి రక్షణలో స్థిరముగా ఉండి దేవునిలో ఆనందించేటువంటి వారిగా ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. దేవుడు మానవునికి ఇచ్చినటువంటి రెండవ బహుమానము ఏమైనా ఉన్నది అంటే అది కుటుంబము. అందుకే నూట ఇరవై ఏడవ కీర్తనలో జ్ఞాని అయిన సొలొమోను రాసినటువంటి మాట, యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థము అని వాక్యము తెలియచేస్తున్నది. God is the builder. మనుషులు రాళ్ల చేత ఇల్లును కట్టవచ్చేమో కానీ దేవుడు ప్రేమ అనురాగముల చేత ఆయన కుటుంబాలను కట్టే రీతిగా మన ముందు కనబడుతూ ఉంటూ ఉన్నాడు.
God's desire and God's intention for the family to build on this earth is so that the family to be the reflection of heaven on earth. దేవుడు భూమి మీద కట్టేటువంటి ప్రతి కుటుంబము దాని ఉద్దేశము ఏమిటనగా ఆ ప్రతి కుటుంబము కూడా పరలోకపు ప్రతిబింబమై ఉండటానికని దేవుని దాసునిగా మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అందుకే బైబిల్ గ్రంథంలో ఈలాగు రాయబడింది, ప్రతి ఇల్లు ఒకని చేత కట్టబడును, కానీ సమస్తమును కట్టువాడు యెహోవాయే అని వాక్యము తెలియచేస్తున్నది. దేవుడు ఆయన మన కుటుంబాలన్నిటినీ ఆయన కడుతూ వచ్చాడు. దేవుడు మన కుటుంబాలన్నిటినీ ఆయన కడుతూ ఉన్నప్పుడు మన కుటుంబాల పట్ల దేవుడు కలిగి ఉన్నటువంటి గొప్ప ప్రణాళిక, మన కుటుంబాలు ఏ రీతిగా ఉండాలి అని ఆయన ఆశపడుతున్నాడో యోబు యొక్క కుటుంబము ద్వారా ఈ దినాన మనము ధ్యానించబోతున్నాం. దేవుని బిడ్డలారా, యోబు గ్రంథము మొదటి అధ్యాయాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నప్పుడు we can see the entire family of the believer Job. విశ్వాసుడైనటువంటి, అద్భుతమైనటువంటి, ధనవంతుడైనటువంటి, నీతివంతుడైనటువంటి, యథార్థవంతుడైనటువంటి యోబు యొక్క కుటుంబ జీవితాన్ని మనము ధ్యానించబోతున్నాం. యోబు యొక్క కుటుంబం యొక్క లక్షణాలు ఏమిటి, మన కుటుంబము ఏ రీతిగా ఉన్నదో ఈ దినమున కొన్ని విషయాలను యోబు కుటుంబ జీవితంలో నుండి మనము ధ్యానం చేసుకుందాం. దేవుని బిడ్డలారా, నాతో పాటు మీ బైబిల్ గ్రంథాలు ఉన్నట్లయితే యోబు గ్రంథము మొదటి అధ్యాయము ఐదవ వచనాన్ని మనము చదువుకుందాం. యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములో దేవుణ్ణి దూషించిరేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కని నిమిత్తము దహన బలిని అర్పించుచు వచ్చెను. యోబు అలాగు నిత్యము చేయుచు ఉండెను. మొట్టమొదటిది ప్రియులారా, యోబు యొక్క ఇల్లు ఇది ప్రార్థనను కలిగినటువంటి ఇల్లుగా నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. క్రైస్తవ జీవితము అత్యంత ప్రాముఖ్యమైనటువంటి ఈ విశ్వాస జీవితములో ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. దేవుని బిడ్డలారా, కుటుంబ ప్రార్థన ప్రాముఖ్యమైనది అని యోబు జీవితము మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నది. యోబు ప్రతి ఉదయమున తన కుటుంబ పక్షమున ఒక ఆధ్యాత్మిక పరమైనటువంటి తండ్రిగా ఆయన ఉదయమున లేచి దేవుని సన్నిధిలో ఆయన నిలబడి ప్రతి ఉదయమున దహన బలులు అర్పిస్తూ తన కుమారుల నిమిత్తము వారు ఎక్కడైతే దేవుణ్ణి దూషించారేమో, వారు ఎక్కడైతే తమ జీవితము అపవిత్రపరచబడి ఉన్నదేమో అని భావించి వారి పక్షమున యోబు దేవుని సన్నిధిలో విజ్ఞాపనము చేస్తూ దహన బలును అర్పిస్తూ దేవుని సన్నిధిలో ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు.
దేవుని బిడ్డలారా, ప్రతి కుటుంబము కలిగి ఉండవలసిన శ్రేష్టమైన లక్షణము ఏమిటంటే ప్రార్థన అనుభవాన్ని వారు కలిగి ఉండాలని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. యోబు ప్రతి ఉదయమున ఆయన లేచి తన పిల్లల నిమిత్తము, తన కుటుంబము నిమిత్తము దహన బలులు అర్పిస్తూ దేవుని సన్నిధిలో ఎలాగైతే నిత్యము ప్రార్థన చేస్తూ ఉన్నాడో అలాంటి అనుభవము గుండా మన జీవితము కూడా ముందుకు కొనసాగాలి. అందుకే బైబిల్ గ్రంథంలో దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన దేవుడయ్యుండి కూడా, ఆయన సంపూర్ణమైనటువంటి మానవుడయ్యుండి, ఆయన మనల్ని రక్షించటానికి ఈ లోకానికి వచ్చినటువంటి ఒక గొప్ప రక్షకుడయ్యుండి కూడా ఆయన ప్రతిదినాన్ని కూడా ఆయన ప్రార్థనతో ప్రారంభిస్తూ ఉంటున్నాడు. మార్కు సువార్త మొదటి అధ్యాయంలో యేసుక్రీస్తు ఇంకను పెందలకడగా ఉండగానే, ఆయన ఇంకను చీకటిగా ఉండగానే లేచి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి ఆయన తన ఒంటరిగా ఏకాంతముగా తన తండ్రికి విజ్ఞాపనము చేస్తూ ఉండెను అని వాక్యము తెలియజేస్తుంది. ప్రభువే ఆయన ప్రార్థన జీవితాన్ని అలవర్చుకొనగలిగినప్పుడు దేవుని బిడలముగా అలాంటి ప్రార్థన జీవితాన్ని ఉదయమున లేచి మన కుటుంబమును బట్టి, మన పిల్లలను బట్టి, మన జీవితాలను బట్టి, మన ఆధ్యాత్మిక పరమైనటువంటి విషయాలను బట్టి దేవుని సన్నిధిలో మొరపెట్టేటువంటి జీవితాన్ని, ఆ గొప్ప శ్రేష్టమైన లక్షణాన్ని మనము కలిగి ఉండాలని దేవుని దాసునిగా మీకు జ్ఞాపకము చేస్తూ ఉంటూ ఉన్నాను. యోబు చేసిన శ్రేష్టమైనటువంటి పని అదే. తన పిల్లలు ఎక్కడైతే పాపం చేసి ఉన్నారని భావించాడేమో, ఎక్కడైతే అపవిత్రత చేసి దేవుని సన్నిధిలో దోషులుగా నిలబడుతూ ఉన్నారని భావిస్తూ ఉన్నాడేమో యోబు, వారి నిమిత్తమై యోబు దేవుని సన్నిధిలో విజ్ఞాపనము చేస్తూ దహన బలులను అర్పిస్తూ వస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ దినమున దేవుడు మన నుండి ఆయన బలులను, అర్పణములను, నైవేద్యములను ఆయన కోరటము లేదు. కానీ ప్రతి దినమున మన హృదయములను, విరిగి నలిగిన మనస్సును దేవుని సన్నిధిలో కృమరించి ఆయన సన్నిధిలో మనము చేతులెత్తి ప్రార్థించేటువంటి జీవితాలను కలిగి ఉండాలని ప్రభు మన నుండి ఆయన ఆశపడుతున్నాడు. అందుకే ఒక భక్తుడు ఇలాగన్నాడు, the family that prays together that stays together. కలిసి ప్రార్థన చేయగలిగినటువంటి కుటుంబము, కలిసి జీవించగలిగినటువంటి కుటుంబము. యోబు ఒక మంచి శ్రేష్టమైనటువంటి తండ్రిగా, భక్తి కలిగినటువంటి తండ్రిగా తన కుటుంబమును బట్టి ఆయన విజ్ఞాపనము ప్రార్థన చేస్తూ వారిని పిల్లలను బట్టి, వారి సంతానమును బట్టి, తన కుటుంబ క్షేమును బట్టి దేవుని సన్నిధిలో ఆయన నిత్యము కూడా విజ్ఞాపనము చేస్తూ దహన బలులను అర్పిస్తూ ఆయన ముందుకు కొనసాగుతూ ఉంటూ ఉన్నాడు. ఇలాంటి శ్రేష్టమైన లక్షణము మనమందరూ కలిగి ఉండాలని మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. రండి, నాతో పాటు మీ బైబిల్లో ఉన్నట్లయితే నూట నలభై ఒకటవ కీర్తన రెండవ వచనంలో ఇలాగున రాయబడింది, నా ప్రార్థనా ధూపము వలెను నేను చేతులెత్తుట సాయంకాలమున నైవేద్యం వలెను నీ దృష్టికి అంగీకారములగునుగాక.
దేవుని బిడ్డలారా, యోబు ప్రతి ఉదయమున దేవుని సన్నిధిలో బలులను, దహన బలులను ఏ రీతిగా అయితే ఆయన అర్పిస్తూ వచ్చాడో, ప్రతి ఉదయమున మనము లేవగానే దేవుని సన్నిధిలో మన హృదయములను, మన ప్రార్థనను మనము కృమరించేటువంటి రీతిగా ఉండాలని దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. అదే మన ప్రార్థన దేవునికి ఒక చక్కటి ధూపం వలె, దేవుడు అంగీకరించేటువంటి ఒక చక్కటి ధూపం వలె ఉంటుంది అని దేవుని దాసునిగా మీకు జ్ఞాపకము చేస్తూ ఉంటూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, యోబు యొక్క ఇల్లు ప్రార్థనను కలిగి ఉన్నటువంటి ఇల్లు. రెండవది, యోబు యొక్క ఇల్లు ప్రార్థనను కలిగి ఉండటం మాత్రమే కాదు, కానీ యోబు యొక్క ఇల్లు సంరక్షించబడినటువంటి ఇల్లుగా చూడగలుగుతూ ఉన్నాం. యోబు గ్రంథము మొదటి అధ్యాయము పదవ వచనాన్ని చదవగలిగితే, అపవాది అయిన సాతాను అంటున్నటువంటి మాట, నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమునకు చుట్టూ కంచె వేసేతివి కదా. ఒకనాడు దేవుని సన్నిధిలోనికి అపవాది అయినటువంటి సాతాను వచ్చి నిలబడి ఉన్నది. అపవాది అయిన సాతాను, అపవాది దేవునితో మాట్లాడుతుంది. యోబు గురించి ఇచ్చిన శ్రేష్టమైన సాక్ష్యం ఏమిటంటే, ఇదిగో దేవా, నీవు యోబుకును యోబు సంతానమునకును యోబు కలిగినటువంటి ఆస్తికిని యోబుకు కలిగినటువంటి యావత్ సమస్తానికి నీవు కంచె వేసి సంరక్షిస్తూ ఉన్నావు కదా. దేవుని బిడ్డలారా, యోబు యొక్క ఇల్లు సంరక్షించబడినటువంటి ఇల్లుగా కనబడుతున్నది. దేవుని బిడ్డలారా, మన కుటుంబాలన్నీ కూడా దేవుని చేతుల్లో సంరక్షించబడే కుటుంబాలుగా ఉంటూ ఉన్నాయి. మన కుటుంబాలన్నీ కూడా దేవుని చేతిలో సంరక్షించబడినటువంటి కుటుంబాలుగా ఉండాలి అంటే, మన కుటుంబాలన్నీ కూడా యోబు కుటుంబాల వలె ఎలాంటి హాని తగలకుండా దేవుని సురక్షితమైన రెక్కల క్రింద భద్రపరచబడాలి ఉండాలి అంటే, కీర్తనల గ్రంథం ముప్పై నాలుగవ అధ్యాయం ఏడవ వచనంలో ఇలాగ రాయబడింది, యెహోవా ఆయన భక్తుల వారి ఇంటి చుట్టూ, యెహోవా యందు భయభక్తులు గల వారి ఇంటి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. The angel of the Lord encampeth around those that those who fear the Lord. దేవుని దూత ఆయనందు భయము భక్తి కలిగినటువంటి వారి ఇంటి చుట్టూ కావలి ఉండి వారిని సంరక్షించునని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని దూతలకు ఇచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి బాధ్యత ఏమిటి అంటే, మనలను ఎత్తి పట్టుకొనటానికి, మనకు ముందుగా వెళ్ళటానికి, మన కొరకు మార్గమును సరళము చేయటానికి, మనకు తోడుగా ఉండటానికి, మనకు ధైర్యమునివ్వటానికి, మనల్ని విడిపించటానికి. అంత మాత్రమే కాదు, దేవుని బిడలైనటువంటి వారికి వారి ఇంటి చుట్టూ గొప్ప సంరక్షణను ఇవ్వటానికి దేవుడు తన దూతలకు ఆయన ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. అందుకే తొంభై ఒకటవ కీర్తనలో ఇలాగ రాయబడింది, ఏ అపాయమును ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. అలాంటి వాగ్దానము మన కుటుంబ జీవితంలో, అలాంటి వాగ్దానము మన వ్యక్తిగత జీవితంలో నెరవేర్చబడాలి అంటే మనము చేయవలసిన పని ఏమిటంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం మనము నేర్చుకోవాలి. యోబు ఇంటి చుట్టూ దేవుని కాపుదల, దేవుని సంరక్షణ ఉంచబడటానికి కారణం ఏమిటంటే మొదటి అధ్యాయం మొదటి వచనంలో రాయబడుతుంది, యోబు యథార్థవంతుడు, యోబు న్యాయవంతుడు, యోబు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, యోబు చెడుతనమును విసర్జించిన వాడు. యోబు కలిగి ఉన్నటువంటి అతి శ్రేష్టమైన లక్షణములను బట్టి దేవుడు యోబుకును తన ఇంటి వారందరికీ అతి చక్కటి భద్రతను ఆయన అనుగ్రహిస్తూ ఉంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ వాక్యమును మనం వింటూ ఉండగా అలాంటి సంరక్షణ, అలాంటి కాపుదల, అలాంటి భద్రత మనకు కావాలి అంటే దేవుని అందలి భయము భక్తిని మనము కలిగి ఉండాలి. అప్పుడు దేవుడు ఏ రీతిగా అయితే యోబు ఇంటిని సంరక్షిస్తూ వచ్చాడో ఆ రీతిగా మన కుటుంబాలను దేవుడు సంరక్షించటానికి ఆయన సిద్ధముగా ఉంటూ ఉన్నాడు. యోబు యొక్క ఇల్లు ప్రార్థనను కలిగిన ఇల్లు, యోబు యొక్క ఇల్లు సంరక్షించబడిన ఇల్లు, మూడవదిగా యోబు యొక్క ఇల్లు పరీక్షించబడిన ఇల్లు. యోబు గ్రంథము మొదటి అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుకుందాం. యెహోవా, ఇదిగో అతనికిని కలిగిన సమస్తమును నీ వశమున ఉన్నది, అతనికి మాత్రము ఏ హానియు చేయకూడదని అపవాదికి సెలవీయగా. మూడవది, యోబు యొక్క ఇల్లు పరీక్షించబడినటువంటి ఇల్లు. దేవుని బిడ్డలారా, పరీక్ష లేనిదే ఫలితము లేదు. దేవుడు చాలాసార్లు ఆయన మన విశ్వాసాన్ని పరీక్షిస్తూ ఉంటాడు. దేవుడు చాలాసార్లు ఆయన మన విశ్వాసాన్ని పరీక్షిస్తూ ఉంటాడు. దానికి కారణం, ఆ విశ్వాస పరీక్షలో మనము ముందుకు కొనసాగగలమా, ఆ విశ్వాస పరీక్షలో మనము నెగ్గగలమా అని దేవుడు మన విశ్వాసాన్ని ఆయన పరీక్షిస్తూ ఉంటాడు. దేవుడు అబ్రహామును పరీక్షించాడు. దేవుడు మరలా ఇప్పుడు యోబును తన విశ్వాసాన్ని ఆయన పరీక్షిస్తున్నాడు. దేవుడు అపవాదికి అధికారాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఇదిగో అపవాది, యోబుకును సమస్తమునకు కలిగిన వాటన్నిటిని మీద నీకు అధికారాన్ని ఇస్తూ ఉన్నానేమో, కానీ యోబు శరీరాన్ని తాకటానికి మాత్రం నీకు అధికారము లేదు అని దేవుడు మాట్లాడుతున్నాడు. యోబు కుటుంబంలో పరీక్షలు రావటం ప్రారంభించబడుతున్నాయి. దేవుని బిడ్డలారా, మన జీవితంలో దేవుడు పరీక్షల గుండా మనము తీసుకుని వెళుతున్నాడు. మన జీవితంలో కష్టాల గుండా, ఇబ్బందుల గుండా, వ్యాధుల గుండా, బాధల గుండా, అనారోగ్య పరిస్థితుల గుండా మన జీవితం అలాగున ముందుకు వెళుతుందా? అలాగున ముందుకు వెళ్తుందా? అయితే అధైర్యపడవద్దు. దేవుడు మన విశ్వాసాన్ని ఆయన పరీక్షిస్తూ ఉన్నాడేమో.
దేవుడు మన విశ్వాసాన్ని ఆయన పరీక్షిస్తున్నప్పుడు విశ్వాసములో మనం స్థిరులుగా ఉండగలిగితే యోబు వలె కోల్పోయిన దానికంటే రెండంతల ఆశీర్వాదాన్ని పొందటానికి దేవుడు మనకు సహాయము చేయగలడు. అందుకే ప్రభు యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన ఈ భూమి మీద జీవిస్తున్నటువంటి కాలంలో ఆయన చేసిన అద్భుతమైనటువంటి పరిచర్యలో ఆయన పన్నెండు మంది శిష్యులను ఆయన ఏర్పరచుకున్నాడు. ఆ పన్నెండు మంది శిష్యులతో ప్రభు యోహాను సువార్త పదము పదహారవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో ప్రభు సెలవిచ్చిన మాట ఏంటంటే, ఇదిగో లోకములో మీకు శ్రమ కలుగును, అయినను మీరు ధైర్యము తెచ్చుకొనుడి అని ప్రభు జ్ఞాపకం చేస్తాడు. క్రైస్తవుని జీవితం శ్రమల గుండా వెళ్ళవలసినటువంటి జీవితం ప్రియులరా. The Christian life is not a bed of roses, but it is the life of sacrifice and sufferings for Christ. క్రైస్తవ జీవితం పూలపాన్పు వంటిది కాదు, కానీ క్రైస్తవ జీవితము అది త్యాగముల చేత అర్పణముల చేత కూడినటువంటి జీవితముగా మీకు జ్ఞాపకం చేస్తున్నాను. యోబు తన విశ్వాసము పరీక్షించబడుతున్నప్పుడు యోబు విశ్వాసములో ఆయన స్థిరముగా ఉంటున్నాడు. దేవుడు ఈరోజు నీ విశ్వాసాన్ని పరీక్షిస్తూ ఉన్నాడు. దేవుడు ఈరోజు నీ కుటుంబాన్ని పరీక్షిస్తూ ఉన్నాడు. దేవుడు ఈరోజు నీ సహనాన్ని ఆయన పరీక్షిస్తున్నాడు. అయితే యోబు వలె స్థిరముగా ఉండటానికి సిద్ధపడదాం, ఇష్టపడదాం, విశ్వాసంలో స్థిరులుగా ఉందాం. తద్వారా దేవుడు ఆయన మన కొరకు సిద్ధపరిచినటువంటి వాటిని, ఆయన మన కొరకు దాచినటువంటి మేలును మనకు ఇవ్వటానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. కనుక శ్రమలు వచ్చాయని, కష్టాలు వచ్చాయని, ఇబ్బందుల గుండా వెళుతున్నానని, దేవుడు ఎందుకు నాకు ఈ శ్రమల గుండా నన్ను తీసుకుని వెళ్తున్నాడని దేవుణ్ణి దూషించటం కాదు ప్రియ దేవుని బిడ్డలారా. విశ్వాసములో స్థిరులుగా ఉండి మన ఆత్మీయ జీవితంలో మనం ముందుకు కొనసాగుదాం. తద్వారా శ్రమల తర్వాత దేవుడు గొప్ప ఆశీర్వాదాన్ని ఆయన మన కొరకు సిద్ధపరిచి ఉన్నాడు. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము రెండు మూడు వచనాల్లో ఇలాగున రాయబడింది. ప్రియ సహోదరులారా, మీరు నానా విధములైనటువంటి శ్రమలలో మీరు పడినప్పుడు మీరు మహానందమని ఎంచుకొనుడి. యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదకొండవ వచనంలో, ఐదవ అధ్యాయంలో కూడా యోబు యొక్క జీవితం అక్కడ రాయబడింది ప్రియులరా. యోబు యొక్క సహనాన్ని గురించి రాయబడింది. యోబు పరీక్షించబడినప్పటికీ యోబు తన పరీక్షల్లో సహనమును కలిగినటువంటి వాడిగా ఉన్నాడు. తను పరీక్షించబడ్డాడు. ఆ పరీక్ష తర్వాత గొప్ప ఫలితాన్ని యోబు తన జీవితంలో ఆయన పొందుకొనగలుగుతున్నాడు.
ఒకటి, దేవుని బిడ్డలారా, యోబు యొక్క ఇల్లు అది ప్రార్థన కలిగిన ఇల్లు. యోబు యొక్క ఇల్లు సంరక్షించబడిన ఇల్లు. యోబు యొక్క ఇల్లు పరీక్షించబడినటువంటి ఇల్లు. నాలుగవది, యోబు యొక్క ఇల్లు సాక్ష్యము కలిగినటువంటి ఇల్లు. అపవాది అయినటువంటి సాతాను యోబు గురించి చక్కటి సాక్ష్యాన్ని ఇచ్చాడు. దేవుడు కూడా యోబు గురించి చక్కటి సాక్ష్యాన్ని ఆయన ఇస్తున్నాడు. ఇదిగో నా సేవకుడైనటువంటి యోబును నీవు గమనించితివా. దేవుని బిడ్డలారా, దేవుడు ప్రతి కుటుంబాన్ని భూమి మీద ఉంచటానికి కారణం ఏమిటో తెలుసా? ప్రతి కుటుంబము పరలోకాన్ని ప్రతిబింబముగా చూ ప్రతిబింబమై ఉండటానికి, తద్వారా ప్రతి కుటుంబము ప్రభు అయిన యేసుక్రీస్తును ప్రత్యక్షపరచడానికి. అందుకే యేసుక్రీస్తు వారు ఆయన కొండ మీద చేసినటువంటి గొప్ప ప్రసంగం మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో ప్రభు అన్న మాట ఏమిటంటే, ఇదిగో మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. You are the light of the world. ఇదిగో మీ సత్క్రియలను మనుషుల ఎదుట కనపరచుడి, తద్వారా మీ సత్క్రియలను బట్టి మనుషులు దేవుణ్ణి మహిమపరుస్తారు. దేవుని బిడ్డలారా, ప్రతి కుటుంబము సాక్ష్యము కలిగినటువంటి కుటుంబముగా ఉండాలి. ప్రతి కుటుంబము సంఘములో సాక్ష్యము కలిగి ఉండాలి. ప్రతి కుటుంబము ఇతరులు మనము ఉన్నటువంటి సమాజంలో సాక్ష్యము కలిగి ఉండాలి. ప్రతి కుటుంబము మనము ఉన్నటువంటి చోట చక్కటి సాక్ష్యము కలిగి ప్రభుకు మహిమకరమైనటువంటి బిడ్డలుగా ఉండాలని నేను మీకు జ్ఞాపకము చేస్తున్నాను. యోబు యొక్క ఇల్లు సాక్ష్యము కలిగినటువంటి ఇల్లుగా కనబడుతున్నది. దేవుని బిడ్డలారా, ఈ నాలుగు విషయాలు యోబు యొక్క జీవితంలో, యోబు కుటుంబంలో మనం చూడగలుగుతున్నాం. మరొక మాటను జ్ఞాపకం చేసి ముందు కొనసాగుతున్నాను. యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము పన్నెండవ వచనం, యెహోవా యోబును ఆశీర్వదించినంతటి కంటే మరీ అధికముగా ఆశీర్వదించెను. యోబు యొక్క ఇల్లు అత్యధికముగా ఆశీర్వదించబడిన ఇల్లుగా కనబడుతుంది. దేవుని బిడ్డలారా, యోబు ఒకప్పుడు సంపాదించాడు. యోబు ఒకప్పుడు దేవుని ద్వారా అద్భుతముగా దీవించబడ్డాడు. కానీ యోబు తన పరీక్ష వలన, యోబు తన శ్రమల వలన, యోబు తను వెళ్ళినటువంటి కష్టాల గుండా సమస్తమును తను కోల్పోయాడు. తిరిగి యోబు తన భక్తి జీవితాన్ని బట్టి, తన భయభక్తులు కలిగిన జీవితాన్ని బట్టి, తన విశ్వాసమును బట్టి, తన సహనమును బట్టి దేవుడు యోబును మరలా చూచి దయ కలిగి ఆశీర్వదిస్తూ మరలా రెండంతల ఆశీర్వాదాన్ని దేవుడు యోబుకు దయచేస్తున్నాడు.
యాజకునికి ఉన్నటువంటి గొప్ప బాధ్యత ఏమిటి అంటే, యాజకుడు ఇశ్రాయేలీయులను తన చేతులెత్తి ఇలాగున ఆశీర్వదించవల్లని దేవుడు యాజకులకు ఆజ్ఞాపిస్తున్నాడు. మన ప్రభు మనకు పరమ యాజకుడై ఉన్నాడు, ప్రధాన యాజకుడై ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన శిష్యులను బెతనియా వరకు తీసుకుని వెళ్ళి తన రెండు చేతులు నెత్తి ఆయన వారిని ఆశీర్వదించినటువంటి రీతిగా దేవుడు యోబు కుటుంబాన్ని మరలా రెండంతలుగా ఆయన ఆశీర్వదిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ దినమున యోబు వలె మన కుటుంబము కూడా కోల్పోయిన వాటిని మరలా రెండంతలుగా పొందాలని ఆశపడుతున్నావా? ఏదైతే కోల్పోయామో దేవుడు దానికి రెండంతలుగా దీవించాలి, ఏదైతే కోల్పోయామో దేవుడు రెండంతలుగా మనకి ఇవ్వాలి అని ఆశపడుతున్నామా? అయితే చేయవలసినటువంటి పని ఏంటో తెలుసా? విశ్వాసమును కలిగి మనం ముందు కొనసాగాలి. అయితే మనం చేయవలసినటువంటి పని ఏంటో తెలుసా? ఇదిగో రెండవ సమూయేలు గ్రంథం ఏడవ అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో ఇలాగ రాయబడింది. దావీదు యొక్క కుటుంబం వలె మన కుటుంబం కూడా దేవుని సన్నిధిలో స్థిరపరచబడాలి. అప్పుడు దేవుడు మన కుటుంబాన్ని యోబు యొక్క కుటుంబం వలె దీవించటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కనుక ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినమున మన కుటుంబాలు ఎలాగో ఉన్నాయి? యోబు యొక్క ఇల్లు ప్రార్థన కలిగినటువంటి ఇల్లు, యోబు యొక్క ఇల్లు సంరక్షించబడినటువంటి ఇల్లు, యోబు యొక్క ఇల్లు పరీక్షించబడినటువంటి ఇల్లు, యోబు యొక్క ఇల్లు సాక్ష్యము కలిగినటువంటి ఇల్లు, యోబు యొక్క ఇల్లు దేవుని ద్వారా అత్యధికముగా దీవించబడినటువంటి ఇల్లుగా కనబడుతుంది. ఈరోజు మన గృహాలు, మన ఇల్లు ఎలాగో కనబడుతున్నాయి. దేవుడు మన కుటుంబాలను ఆయన కడుతూ వచ్చాడు. దేవుడు మన కుటుంబాలను కట్టినటువంటి దానికి ఒకానొక దినమున మనము ఆయన సింహాసనం ఎదుట నిలబడినప్పుడు మన కుటుంబములను బట్టి దేవుని ఎదుట మనము లెక్కపు చెప్పవలసినటువంటి వారమై ఉన్నాం. ఈరోజు యోబు యొక్క కుటుంబం వల్లే మన కుటుంబం ఉంటూ ఉందా? ఒకవేళ యోబు యొక్క కుటుంబం వల్లే మన కుటుంబము లేకపోతే దేవుని బిడ్డలారా, మన కుటుంబాన్ని సరి చేసుకుందాం, మన జీవితాలను సరి చేసుకుందాం, మన వ్యక్తిగత బాధ్యతలేమిటో మనం తెలుసుకుందాం. తద్వారా మనమందరము కూడా యోబు యొక్క కుటుంబం వల్లే కట్టబడి చక్కగా భూమి మీద మనమందరము కూడా ప్రభుని మహింపరిచేటువంటి కుటుంబాలుగా ఉండాలని దేవుని దాసునిగా మీకు జ్ఞాపకము చేస్తూ ఉంటూ ఉన్నాను. దేవుడు అట్టి కృప, అట్టి దీవెన ఆశీర్వాదములను మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, నమ్మకమైన మా ప్రభువ, నీ దయగల పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నా. మీరు మాకు అనుగ్రహించిన దివ్యమైన సమయమును బట్టి, నీ కృపా సన్నిధి కాపుదలను బట్టి నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నా. నిజముగా మా కుటుంబాలు ఎలాగున్నాయో మీరు మాకు బోధించినందును బట్టి నీకు వందనాలు ప్రభువా.
మా కుటుంబాలను సరిచేసుకొనటానికి మీరు మాకు సహాయం కృపను దయచేయండి. హిజ్కియా కుటుంబము పాడైపోయినదని సరిచేసుకొనటానికి తనకు ఆయుష్కాలమును మీరు అనుగ్రహించిన రీతిగా మా కుటుంబాన్ని సరిచేసుకొనటానికి మీరు ఇచ్చిన వర్తమానమును బట్టి నీకు వందనాలు. యోబు కుటుంబం వలె మా కుటుంబాలన్నీ కూడా స్థిరపరచబడుటకు సహాయమును కృపను దయచేయండి. వాక్యమును విన్న ప్రతి బిడ్డను మీరు దీవించి బలపరిచి ఆశీర్వదించి మీరు మహిమ పొందమని మేము ప్రార్థిస్తున్నాం. వారి వారి అవసరతలు మీరు తీర్చండి. రక్షణ లేని వారికి రక్షణ, రక్షణ పొందిన వారిని మీరు రాకడ కొరకే వారిని సిద్ధపరిచి మీరు మహిమ పొందమని మేము ప్రార్థిస్తున్నాం. ప్రభు, వారి అవసరతలు ఏమైతే ఉన్నాయో మాకే తెలియదు కనుక సమస్తమును చూచుచున్నటువంటి దేవుడిగా యెహోవా ఈరేగా ప్రతి అవసరతను తీర్చి మీరు మహిమ పొందండి. ఎవరైతే అనారోగ్య పరిస్థితుల్లో ఉంటున్నారో ప్రభువ, మీ గాయపడిన హస్తము చేత, యెహోవా రఫాగా మీ గాయపడిన హస్తం చేత మీరు వారిని తాకి సంపూర్ణమైన స్వస్థత ఆరోగ్యమును మీరు వారికి దయచేసి మీరు మహిమ పొందమని మా జీవితాలను మీ చేతులకు సమర్పిస్తూ మీ నామాన్ని స్తుతిస్తూ కనపరుస్తూ మమ్మల్ని అందరినీ నడిపించినందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ వాక్యమును విన్న ప్రతి కుటుంబాన్ని మీ చేతులకు సమర్పించుకుంటూ యేసయ్య నామమున ప్రార్థించి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ఆశీర్వాదం. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడును రక్షకుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క అన్యోన్య సహవాసం ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము మనందరికీ మీ అందరికీ తోడైండి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వర్తమానములు మీకు దీవెనకరముగా ఉన్నట్లయితే, మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే మాకు తెలియచేయండి. మా పేరు Reverend R William Carey, Kurnool, Andhra Pradesh, India. మా phone number seven two zero seven triple five double nine zero, మరి ఒకటి six three zero two eight six zero four six four. మీకు ఆశీర్వాదకరముగా ఈ వర్తమానములు ఉన్నట్లయితే అనేకులకు మీరు షేర్ చేయండి. తద్వారా మీరు అనేకులకు దీవెనకరముగా ఉండగలరు. దేవుడు మిమ్మును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.